హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వ్లాగ్ వచ్చేసి శనివారం అనమాట. మా చిన్నమ్మ కోడలు వచ్చేసి కానిపోయిందనమాట ప్రొద్దుటూరులో హాస్పిటల్లో సిజరిను బాబు అనమాట. ఇంకా చూసేసి వద్దాంలే అనేసి వెళ్తున్నాను. మళ్ళీ ఇంటికి వెళ్ళిందంటే మనం నేనైతే వెళ్ళకూడదు కదా పురిటింటికి, హాస్పిటల్ అయితే చూసి రావచ్చులే అనేసి ఇంకా వెళ్తున్నాము. ఈరోజు త్రీ డేస్కు డిశ్చార్జ్ చేస్తారని మళ్ళీ ఇంటికి వెళ్తానంటే ఇంకా పొద్దున్నే బయలుదేరినామన్నమాట. ఇక్కడ మా ఆయన డ్యూటీకి పోయినాడు, మేమైతే వెళ్తున్నాము. ఇంకా మా పిల్లలు ఇద్దరు ఆటోలో చూడండి డ్యాన్స్ చేస్తున్నారు, ఎవరు లేరనమాట. మా ఊర్లోకి కూలీల ఆటోలు, మిరపకాయలు పోయిన కూలీల ఆటోలు వచ్చాయన్నమాట. పొద్దున్నైతే కూలీల ఆటోలు ఫ్రీగా మళ్ళీ కూలీలను దించేసిపోతుంటాయి, దాంట్లో అయితే ఎక్కినామన్నమాట. ఇక్కడ మా అమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర నుండి నందిమండలం వచ్చినారు, మేము నందిమండలం వచ్చినాము. అందరం కలిసేసి వేంపల్లి పోతున్నాం అనమాట. వేంపల్లి నుండి ప్రొద్దుటూరికి బస్సులో వెళ్తాము. ఇక్కడ వచ్చేసి ఇంకా మా అమ్మ మా నాన్న వచ్చినాడు అనమాట. ఇద్దరు పిల్లల్ని వేసుకొని పోతున్నా అంటే ఖచ్చితంగా మా అమ్మ అన్న వచ్చేది, లేకపోతే ఇద్దరు వచ్చారనమాట. ఇద్దరు ఉండరు కదా వీళ్ళు, చేతిలో ఒక బ్యాగ్ ఉంటుంది. ఇద్దరు పిల్లలు కష్టం లేనేసి ఇంకా మా అమ్మ మా నాన్న ఇద్దరు వచ్చినారనమాట. వీళ్ళు ఇంక అందరం చూసేసి అక్క అందరం చూసేసి వద్దాంలే అనేసి బయలుదేరినాము. మామూలుగా అయితే ఇంకా ఇంకా రెడ్డిని స్కూల్కి పంపించలేదనమాట. రెడ్డిని కూడా పిలుచుకొని వచ్చినాను. ఇక్కడైతే హాస్పిటల్కి వచ్చినాము బస్సులో.
ఏడిపి ఆకునే
ఈరోజు మామూలుగా గండివారాలు కదా, శ్రావణ మాసం కదా, ఫుల్గా ఉన్నాయండి బస్సులు అన్నీ ఫుల్గా.
మీ జయ గారికి నచ్చాంది ముందు.
మాకు ఇక్కడ గండిలో ఆంజనేయ స్వామి ఉన్నాడు అనమాట.
ఉమ్, మనవని కన్నా జయ గారికి నచ్చున్నాయమ్మా.
బాగున్నాడులే, చిన్న ముక్కు.
ఇక్కడ ప్రొద్దుటూరు అవతల నుండి కూడా గండికి ఫేమస్ అనమాట.
కొంచెం పుట్టినప్పుడు నీ మాదిరి ఉన్నాడు వదినే.
చాలామంది వస్తారు, బస్సులు ఫుల్గా ఉన్నాయన్నమాట.
అయ్యలేమ్మా అంటున్నాడు వాడు.
చాలా లేట్ అయింది బస్సు.
మాధవ్ అయ్యలేమ్మా అంతా అయ్యా
ఇక్కడ వచ్చేసి హాస్పిటల్కి వచ్చేసినాము.
కొంచెం కనపడుతుంది పోలిక, దండికి కనపడాలి.
మా వదిన అనమాట, అమ్మ మా చిన్న వదిన.
చిన్న మూతి అందుకులే కొంచెం.
అక్కడ వచ్చేసి మా అక్క ఆ పక్కన
కొంచెం కనపడుతుంది.
అదే వాడు సెల్లులో పెట్టుకున్నాడు.
కూర్చుంది, మా వదిన వాళ్ళ అమ్మ. ఈ పక్కన వచ్చేసి మా చిన్నమ్మ, అంటే మా అమ్మ చెల్లెలు అనమాట.
ఇచ్చిండేమో సెల్లులో పెట్టి ఆ సెల్లులో చూపించి అయ్యేలేమ్మా అంతా అయ్యా.
బాబు చూడండి ఎంత బాగున్నాడో, భలే క్యూట్గా ఉన్నాడు కదా మా మేనల్లుడు.
కొంచెం కనపడుతుంది, ఎక్కువ లేదు.
మా అక్క ఎత్తుకునింది అనమాట.
ఆయన మాదిరి అంటావు.
ఫస్ట్ మా అక్క పెద్దత్త, తర్వాత నేను
వీడు ఆయమంత తెలుపు రాడేంపా.
అందరినీ
నడిపత్తను, ఇంకో ఇంకొక అత్త
వచ్చారులే,
చూస్తున్నాడు బాగా.
ఉందన్నమాట, మా చిన్నమ్మ కూతురు చిన్నామ.
రక్తం పారుతుంటే తెలుపు వచ్చారులేమ్మా.
ఇంకా చిన్నత్త ముగ్గురు ఉన్నాం అనమాట అత్తగారిని.
పుట్టేప్పుడు ఇంకా కర్యంగా ఉన్నా కూడా రక్తం మారుతుంటది.
వీళ్ళు అవతాలు తీసాను, అత్తగారు వచ్చారు చూడు, అత్తగారు వచ్చారు.
మా చిన్నోడు ఇట్టనే ఉన్నాడు వదినే, అంత కలర్ ఉన్నాడు చిన్నోడు,
వాళ్ళ క్యూట్గా
దీక్షిదానంత తెలుపు
సేమ్ ఇట్టనే ఉన్నాడు.
బాగున్నాడు. నాలుగు నెలల పిల్లోడు
రాడు.
వీడు వాడు చూడు,
ఉన్నట్టున్నాడు కదా, త్రీ కేజీలు అవతలనే మూడు కేజీలు అవతలనే ఉన్నాడు అనమాట.
దీక్షిత్ తెలుపు బాగుండలే, దాని తెలుపు రాడు.
బాబు బాగా యాక్టివ్గా ఉన్నాడు అనమాట.
ఎవరైనా ఒకటే, మళ్ళీ దీక్షిత్ బాగా తెలుపులే.
ఇప్పుడు ఏంటంటే పుట్టిన వెంటనే అద్దాలలో పెట్టాలా అది ఇది
వీడు చిన్నోడు, వాడు ఇట్నే ఉన్నాడు పిల్లప్పుడు, ఎర్ర ఎర్రగా
దీక్షిత్
అంటారు కదా,
అట్లా వాడు.
తెలుపు రాడు.
కామెర్లు ఉన్నాయండి. కామెర్లు టెస్ట్ కూడా చేసినారనమాట.
పెద్దోడు తెల్లంగా ఉన్నాడు.
అంటే ఆడపిల్లలే తెలుపు ఉంటే పోతాయి, నా ఒకటి మగోళ్ళు కర్రెంగుండేమే.
కామెర్లు అయితే ఏం లేవు, టెస్ట్ రిపోర్ట్ అయితే వచ్చింది. ఇంకా ఈరోజు అయితే డిశ్చార్జ్ అన్నీ కట్టేసి పెట్టుకున్నారనమాట లగేజ్ కూడా.
ఏం కాదులే, కర్రెంగా ఉన్నవాడు ఏం పర్వాలేదు.
కింద బ్యాగు
మేము చూసిన తర్వాత వాళ్ళు కూడా ఇంటికి వెళ్తారు. మా చిన్న బాక్స్ మామూలుగా వాడు ఇన్ని రోజులు ఉండి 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 ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు సిజరిన్ చేయించుకున్నాడండి. ఆ రోజు అయితే బాగుంటుందండి. మామూలుగా మామూలు కాన్పు అయితే ఎప్పుడు నొప్పులు వస్తే అప్పుడు చేస్తారు కదా, సిజరిన్ అయితే కరెక్ట్గా మనం ఏ డేటు కరెక్ట్గా టైము చూసుకున్నామంటే ఆ రోజే చేస్తారనమాట.
మళ్ళీ చూపించబా
ఇంక ఇక్కడ చిన్నపిల్లల డాక్టర్ కాడికి అయితే కిందికి తీసుకొచ్చినాము. ఇంకా చూసేసి బాగా ఎండలో పెట్టండి బాబుని, పొద్దున సాయంత్రము రెండు గంటలకు ఒకసారి తల్లిపాలు పట్టండి అని చెప్తున్నాడు అనమాట. ప్రతి డాక్టర్ అంతే అండి, ఎంత కామెల్లోనే. మా చిన్నోడైతే పుట్టినప్పుడు రెండున్నర కేజీ ఉన్నాడనమాట. అప్పుడు వాడి కళ్ళు కూడా కొంచెం పచ్చగా ఉన్నాయి. పొద్దున్న లేచిన అంటే అద్దాలలో పెట్టి డైలీ తల్లిపాలు పట్టినామంటే కామెర్లు కూడా ఏం చేయమన్నమాట. బాగా మా చిన్నోడు తర్వాత కొంచెం కొంచెం బాగా లావైపోయినాడు అనమాట. నా పాలు బాగా ఉంటున్నాయి ఇద్దరు పిల్లలకి. మా రెడ్డి కూడా అంతే, రెండు ముక్కలు ఉన్నాడు, తర్వాత బాగా లా లావైనాడు అనమాట. చిన్నోడు కూడా అంతే. ఇంక ఎలాగ వచ్చినాం కదా, సోమవారం రాఖీ పౌర్ణమి కదా, చిన్నోనికి పెద్దోనికి మా చిన్నమ్మ కొడుకులకి ఇద్దరికి రాఖీలు కడదామని రాఖీలు కూడా తీసుకొచ్చినామన్నమాట అక్క నేను. మా చిన్నోడు ఏంది మే నేను గడ్డం పెంచుకోండి ఏం దానికి మే నాకు అంటున్నాడు. నేను మా వాడిని వీడియో తీస్తున్నావు, నీకు మస్తు లైక్స్ వచ్చాయి, మా చాలా వ్యూస్ వచ్చాయి, మేము మళ్ళీ తట్టుకోలేవు నువ్వు అంటున్నాడు అనమాట. అది చూద్దాంలేరా వీడియో పెడతా కదా చూద్దాంలే ఎన్ని లైక్స్ వచ్చాయి ఎన్ని వ్యూస్ వచ్చాయి మీ వాడి వల్ల అని నేను అలా మాట్లాడుకుంటూ మా చిన్నోనికి అయితే రాఖీ కడుతున్నాను అనమాట. చిన్నన్న నాకన్నా పెద్దోడే అనమాట, అది అలవాటు అయిపోయింది, చిన్నన్న చిన్నన్న అంటాము. ఇంకా మా చిన్నోనికి రాఖీ కట్టి పెద్దోడు ఏంటంటే ఇక్కడ పొద్దున్నే వచ్చేసి మా పెద్దోదిని ఇద్దరు చూసేసి వాళ్ళు వెళ్ళిపోయినారనమాట. వాడు రమ్మంటే రాలేదు, వాడి కోసం మళ్ళీ వెళ్ళాల్సిందే ఊరు. మా చిన్నమ్మ వాళ్ళ ఊరు సొంత ఊరండి. ఇక్కడ మేము సిఎంఆర్ షాపింగ్కి కూడా పోయినామన్నమాట. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, షాపింగ్ మాల్కి వెళ్ళామన్నమాట. సుమాది బర్త్డే ఉందన్నమాట ఈ నెలలోనే. ఇంకా అక్క కొన్ని డ్రెస్సెస్ తీసుకోవాలని షాపింగ్ మాల్కి వెళ్ళాము. ఎంత బాగున్నాడో చూడండి, కొంచెం మా అయ్య పోలిక ఉంటాడు అనమాట. చిన్న ముక్కు చిన్న తలకాయ బాగా పుట్టినాడు అనమాట. కొందరికి మా పిల్లలకి ఏంటంటే కొంచెం తలలు వాళ్ళ నాన్న మాదిరి కొంచెం పెద్దవి అనమాట. వీడు చిన్న తలకాయ అలా బాగా చిన్న క్యూట్గా, కొంచెం తల కానీ కొంచెం జంపు ఉన్నా, ముక్కు కొంచెం లోపలికి ఉన్నా, స్నానం చేయించే ఇలా ఒత్తాలన్నమాట. ఏం లేకుండా బాగా పుట్టినాడంటే ఒత్తే సమస్య కూడా ఉండదన్నమాట. నీళ్ళు అలా అలా పోసుకొని ఎత్తుకోవచ్చు. మా అక్క స్నానం భలే చేయించదండి పిల్లలకు. ఎంత చిన్న ఒక కేజీ పిల్లలకైనా స్నానం బాగా చేయించదు, నీళ్ళు నోట్లో పోకుండా స్నానం బాగా చేయించదు అనమాట. ఇంక అక్క కడుతుంది వీడియో బాగా తీమే, ఫోటో బాగా తీయ అని చెప్తున్నాడు అనమాట మా చిన్నన్న. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడ ఇద్దరికి కట్టేసి కట్టించుకున్నాడు మా చిన్నన్నే. మళ్ళీ మమ్మల్ని ఇద్దరిని బండిలో పిలుచుకొని వెళ్తున్నాడు అనమాట. ఇవన్నీ నాకు మెమోరీస్ అండి. నేను ప్రొద్దుటూరులోనే చదివినా అనమాట. మా చిన్నమ్మ వాళ్ళ ఊరికాడ మూడేళ్ళు ఉన్నాను. మా అక్క రెండేళ్ళు చదివిన తర్వాత నేను మూడేళ్ళు చదివినాను అనమాట. మా ఊర్లో ఏంటంటే బస్సుల సౌకర్యం లేదనమాట అమ్మ వాళ్ళ ఊర్లో. ఇక్కడ మా చిన్నమ్మ వాళ్ళకు డైలీ బస్సులు బాగున్నాయి అనమాట. అందుకనేసి నేను ఇక్కడే చదివినా అనమాట మూడేళ్ళు. ఇవన్నీ ఇంకా నీకు ఇవన్నీ గుర్తొచ్చినాయి లేమే చూసుకో, అన్ని వీడియో తీసుకో, ఎప్పుడన్నా ఉంటాయిలే నీకు మెమోరీస్ లాగా అంటున్నాడు మా అన్న. ఇక్కడ వరి నారులు ఎక్కువ అండి, అంటే వడ్లు ఎక్కువ పండిస్తారు. మా సైడ్ మిరప ఎట్లా ఫేమస్, ఇక్కడ వరి ఫేమస్ అనమాట.
అందరూ ఇప్పుడిప్పుడు నాట్లు వేస్తున్నారనమాట. ఈ దారులు, ఈ కాలువ చూడండి, కాలువ గమనించినారా? మా చిన్నమ్మల ఊర్లో బోర్లు ఉండవు అనమాట, కాలువే. అలా పెద్ద కాలువ ఉంటుంది. ఆ కాలువ నుండి ఇలా చిన్న చిన్న పిల్ల కాలువలు ఉంటాయి అన్నమాట. తోటలకి కాలువలతోని వడ్లు పండించుకుంటారు అనమాట. కాలువకు నీళ్ళు ఇడిసినారంటే వరి నాటుతారు. ఇప్పుడైతే నీళ్లు ఫుల్గా ఉన్నాయి, కాలువ నిండంగా బాగా వరి వారినంత వరకు, వరి వడ్లు కోసినంత వరకు నీళ్లు వస్తాయన్నమాట కాలువకు. ఆ టైంలోని వరి నాట్లు వేస్తారనమాట. ఇంక ఇక్కడ అన్నీ నాటుతున్నారు ఇప్పుడు. కాలువకు చూడండి, ఈ పిల్ల పిల్ల కాలువ అమ్మలు నీళ్లు తోటలల్లేక ఉంటాయన్నమాట. బోర్లు ఎవరికి ఉండవు అనమాట, తక్కువ. అందుకే వరి ఎక్కువ ఇక్కడ ఎక్కువ వేస్తారనమాట. ఇంకా మా చిన్నన్న మా పెద్దన్న రాలేను మే నేను, ఇంకా మామూలుగా నువ్వు సోమవారం రాపు రాఖీ కట్టిపోదువు, నేను రాను, పండగ రెండు రోజులు ఉంది ముందే కడతా అంటే ఎవరు ఒప్పుకుంటారు అంటున్నాను అనమాట. నేను మళ్ళా పిల్లల్ని వేసుకొని రాలేను రేరా, ఇంత దూరం వచ్చినాను, ఏ సంవత్సరం కూడా కట్టలే, మీకు దూరం అయిపోయినాను కొంచెం. ఇంకా ఇంకా రాఖీ పండగకు ఖచ్చితంగా ఏ ఒకటి ప్రాబ్లమ్స్ వచ్చాయన్నమాట. అప్పుడు నేను కట్టేదిలే అది అయ్యేదిలే అనేసి వచ్చినాను కదా. శ్రావణ మాసంలో ఎప్పుడైనా కట్టొచ్చాను. ఇంకా మా అయ్య అండి, ఇక్కడ మా అయ్య చనిపోయినాడు అనమాట. కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోయినాడు. రెడ్డికి ఖచ్చితంగా ఫోర్త్ మంత్లో చనిపోయినాడు. మా అయ్యని చూను కూడా రాలేదనమాట. రెడ్డమ్మ కొండకు పోతే చాలా వదులుకోను అనమాట, చాలా బాధ అనిపిస్తుంది మా అయ్యని చూస్తే. ఇక్కడ మా వదిన లేదు, పనికి పోయిందనమాట. ఇంకా అన్ని లోపల నేను చూస్తున్నాను. ఇక్కడ ముగ్గు నేను ఫస్ట్ చదివేటప్పుడు ఈ ఇండ్లు కట్టినారనమాట. నా చదువు అయిపోయాలకి ఈ ఇంట్లో చేరినారు. ఇంకా అన్నీ ఇక్కడ ఈ ముగ్గు నేనే వేసాను అనమాట. ముగ్గు తీసుకుంటున్నాను. అందరూ ఊరంతా బంధువులే అండి, ఊరంతా ఒకే క్యాస్ట్ అంటే ఎవరు నమ్మరు కదా. కానీ మా చిన్నమ్మ వాళ్ళ ఊరు చిన్నవాడిదాయపల్లె, చిన్న ప్రొద్దుటూరు దగ్గర పక్కన పల్లె అనమాట. టెన్ రూపీస్ ఛార్జీ ప్రొద్దుటూరికి అక్కడికి. కానీ ఇంకా అక్కడ ప్రైవేట్ బస్సులు అప్పుడు ఎక్కువ ఉండేవి అనమాట. ఇక్కడ మా అక్క వచ్చిందనమాట, వేరక్క. అందరూ బంధువులే అండి, అందరూ పలకరిస్తారు. ఎన్ని రోజులు అయింది వచ్చి అందరు అంటారు అనమాట, భారతి ఒక్కసారి కూడా రాలే. ప్రతి ఉగాదికి మేము మా చిన్నమ్మలు ఒకేసారి ఆటలు కోసుకుంటాం కాబట్టి అప్పుడు కూడా పోలేదనమాట. ఇంకా అందరూ వచ్చి పలకరిస్తున్నారు అందరూ. ఇప్పుడు కొంచెం ఎండబడి పన్నెండు అలా అయిందనమాట టైము. అందరూ పనులకు పోయినారు, చాలామంది లేరనమాట. మా సుభద్రక్క అందుకు వచ్చిందనమాట. ఇంకా మా చిన్న కట్టండి మే, బాగా కట్టండి, వీడిని లాగండి మే అంటున్నారు. మా ఆయన ఏంది మే ఎటు కాకుండా కడుతున్నారని. మా అక్క స్వీట్స్ రాఖీలు అన్నీ తీసుకొచ్చింది, కట్టేసి స్వీట్స్ పెడుతున్నాం అనమాట. మా పెద్దన్న ఇక్కడ వచ్చేసి మా చిన్నన్న ఏంటంటే కొంచెం కటింగ్ అన్నీ పెంచుకున్నాడు అనమాట.
వీడియో అనుకుంటున్నావులా ఇది?
నేను ఈ పెద్ద వీడియోగ్రాఫర్ కూడా అంత బాగా ఫోజ్ ఇవ్వవు కదరా, వీడియో అంటే నచ్చదంటావు, మళ్ళీ అంత బాగా ఫోజ్ ఇచ్చానంటే మా అన్న నవ్వుతున్నాడు అనమాట.
తొమ్మిదరా.
నా గొంతు కొంచెం ప్రాబ్లం ఉందండి, ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్.
ఆమె నోట్లకి అంతా తెలుసు.
ఇక్కడ వచ్చేసి ఇద్దరికి రాఖీలు అయితే కట్టినాము, స్వీట్ పెట్టినాము అనమాట. ఇక్కడ కొంచెం ఎండ కొట్టిందనమాట, పక్కన బయట అయిందన ఎండ ఎక్కువ పెడుతుంది, ఉడక కూడా అలాగే ఉందనమాట.
మా అన్న పేపర్ వేస్తాడండి, న్యూస్ పేపర్, ఈనాడు న్యూస్ పేపర్ వేస్తాడనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మా చిన్నమ్మ వాళ్ళది ఫస్ట్ ఇండ్లు అనమాట. ఇక్కడ మెయిన్లో మెయిన్లో ఉందనమాట. అదైతే మా చిన్నమ్మ అమ్మేసింది. అక్కడ వేరే ఇండ్లు కొనుక్కునేదనమాట. చిన్న ఇండ్లు అండి. ఎంత ఎంత ఇంట్లో ఒకప్పుడు పాతకాలంలో చిన్న చిన్న ఇండ్లల్లోనే సంసారం చేసేవాళ్ళు అనమాట. ఒక రెండు మూడు మంచాలు పట్టే వాళ్ళమే. నేను, మా చెల్లెలు, మా అన్న వాళ్ళిద్దరూ, మా చిన్నమ్మ, మా అయ్య అందరం మా ఇంట్లోనే వండుకునే వాళ్ళము. ఆ చిన్న ఇంట్లోనే సంసారం చేసేవాళ్ళం అనమాట. ఆ ఇంట్లోనే చదువుకునే వాళ్ళము. ఆ ఇంట్లోనే మా చిన్నమ్మ మా చెల్లెలకి పెళ్ళి చేసింది, మా చిన్నన్నకు పెళ్ళి చేసింది, మా పెద్దన్నకు పెళ్ళి చేసింది, అందరికీ పెళ్ళి చేసింది. ఇప్పుడు కాలంలో ఎంత ఇండ్లు ఉన్నా సరిపోదు. అప్పుడు కాలంలో చిన్న ఇండ్లు, చిన్నింట్లోనే ప్రేమలు జాస్తి, మమతలు, ఆప్యాయతలు, అనురాగాలు అన్నీ ఉండేవి అనమాట. ఇక్కడ మా పెద్ద మా అక్క వచ్చేసి ఆమె ఇండ్లు కట్టిందనమాట. పెద్ద ఇండ్లు పైన కింద వేసింది. రాండి మీ అన్నమన్న తినేసి పోదురని అన్నం పెట్టిందనమాట. ఇప్పుడే తినేసి వచ్చాం. పిల్లలను అమ్మ వాళ్ళ దగ్గర హాస్పిటల్లోనే వదిలేసి వచ్చినామన్నమాట. వాళ్ళు ఏడుస్తారు అనేసి అలా ఒక అర్ధగంట ఉన్నామన్నమాట కట్టేసి. మళ్ళీ ఆ ఇంట్లో ఏ నాకేందంటే ఎక్కడ అద్దం కనపడినా అదొక పిచ్చి అనమాట. అలా కింద నుండి పై వరకు పై వరకు వీడియో తీస్తాను. ఇక్కడ వచ్చే రోడ్డు అనమాట. ఈ రోడ్లో మేము ఎన్నిసార్లు పరిగెత్తి కింద పన్నామో. బస్సు ఆడొచ్చిందంటే అన్నారం కాడ మేము పరిగెత్తి పరిగెత్తే వాళ్ళం అనమాట బస్సు వచ్చిందని. ఇక్కడ షాపింగ్కి వచ్చినామండి, ప్రొద్దుటూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ అండి. ఇక్కడ వచ్చేసి చాలా ఆఫర్, శ్రావణమాసం ఆఫర్ అవుతుంది అనమాట. చూపిస్తారా అండి. లైట్ వెయిట్ శారీ శారీసు, పట్టు శారీసు చాలా రీజనబుల్ అనిపించింది అనమాట. మనం వెళ్ళామంటే డైలీ వేర్కి అయితే మస్తు అనిపించిందండి. నేనైతే ఏం తీసుకోలేదు, డబ్బులు అయితే తెచ్చుకోలేదనమాట. ఇంకా జస్ట్ షాపింగ్కి అయితే వెళ్తామని అనుకోలేదనమాట. ఇంకా అక్క వచ్చేసి ఇంక ఇక్కడ కొన్ని సుమాకు బర్త్ బర్త్డే డ్రెస్ తీసుకుందామని మా అన్న వచ్చేసి మా చిన్నాన్న ఇక్కడ బాగుంటాయి అనేసి తీసుకొచ్చినాడు అనమాట. మస్తు అనిపించింది అనమాట. అసలు ఈ చీరలు చూడండి, థౌజండ్ అవతల నుంచి ఉన్నాయన్నమాట. వెయ్యి, పన్నెండు వందలు, పదమూడు వందలు, పద్దెనిమిది వందలు, రెండు వేల కాడ ఈ సిల్వర్ బార్డర్ వచ్చి ఆ చీర అయితే నాకు బాగా నచ్చింది అనమాట. అన్నీ అలా చూస్తున్నాము. జ్యువెలరీ కానీ షార్ట్స్ కానివ్వండి, అంటే ఇలా ఫ్యాన్సీ జ్యువెలరీ ఉంటుంది కదా అది కానివ్వండి, పట్టు శారీస్, డ్రెస్సెస్, కుర్తాస్ అయితే మామూలుగా నాలుగు వందల యాభైకి రెండు, ఐదు వందలకి రెండు, త్రీ పీసెస్ వచ్చేసి ఏడు వందలు, ఆరు వందలు, తొమ్మిది వందలకు వచ్చేసి త్రీ. ఈ బాక్సెస్ ఐటెం చూడండి ఎయిట్ హండ్రెడ్ అనమాట. బాక్స్లో ఉంది ఎంత చీర ఉంటుంది అనుకుంటాం, కానీ ఈ చీరే బస్తు కట్టుకుంటే కొంచెం బాగా లుక్, మంచి లుక్ అనిపిస్తుంది అండి. మెత్తని చీరలు ఎంత ఎంత ఎంతకైనా ఉంటాయన్నమాట. వెయ్యి, పదహైదు వందలు, రెండు వేలకు కూడా ఉన్నాయి. ఆడికి చీరలు ఇక్కడైతే షాపింగ్ మాల్ అయితే నేను ఫస్ట్ టైం రావడము మస్తు అనిపించింది చూడండి. నూట తొంభై తొమ్మిదికి ఒక్క శారీ మెత్తగా ఉన్నాయన్నమాట. హార్ట్స్ సింబల్ వచ్చేసి టూ ఫార్టీ నైన్ అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ కదా చీరలు వచ్చేసి ఇవన్నీ రెండు వందల నలభై తొమ్మిదికి ఒకటి.
ఇవి చూడండి butterfly saris one one ninety నైనే. ఇలా ఈ చీరలన్నీ డైలీ వేర్కి అయితే బాగున్నాయండి, మస్తు బాగున్నాయి అన్నమాట. ఒక్కొక్కటి అయితే కలర్కి ఒకటి, డిజైన్కి ఒకటి అయితే తీసుకో. ఇప్పుడు హార్ట్ సింబల్ వచ్చేసి శారీస్ రన్నింగ్ మోడల్ కదా, టూ ఫార్టీ నైనే అండి ఇక్కడ వచ్చేసి. ఒకసారి వెళ్ళండి, మస్తు అనిపించింది అనమాట. శ్రావణ మాసం ఆఫర్లు, జ్యువెలరీ కానీ, ఫేస్ మామూలుగా ఫేస్ ప్యాక్లు కానివ్వండి, కుర్తాస్ కానివ్వండి, పట్టు శారీస్ కానివ్వండి, అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ ఆఫరే అనమాట. త్రీ త్రీ పీసెస్ వచ్చేసి ఒక రేటు అలా ఉన్నాయి చూడండి. అన్ని మెత్తని చీరలన్నీ చాలా ఉన్నాయి, మస్తు చూడండి. బై బై త్రీ వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్, సిక్స్ ఆరు వందల యాభైకి మూడు చీరలు, ఎనిమిది వందల యాభైకి మూడు చీరలు, ఐదు వందల యాభైకి మూడు చీరలు అలా ఉన్నాయన్నమాట. వేటికవి కొంచెం బాగా మస్తుగా అనిపించింది. చీరలు అయితే మెత్తని చీరలు అయితే నాకు బాగా నచ్చినాయండి. నేను వీడియో కూడా లెంత్ ఎక్కువ పెట్టినా అనమాట, ఇవన్నీ చూపించాలనేసి. అన్నీ ఇవన్నీ చూడండి చీరలు తొమ్మిది వందల యాభై అనమాట. అవి కొంచెము కొంచెం కింద బార్డర్ వచ్చేసి మెత్తని చీరలు అవి కొంచెం పట్టులో కూడా ఐదు వందల నుండి స్టార్టింగ్లోనే ఉన్నాయండి. నారాయణ పట్టు అంటాం కదా, అవి ఐదు వందల నుండి స్టార్టింగ్లో ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్నీ చాలా బాగున్నాయి. ప్లీజ్ అండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఎలా ఉందో ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే సిఎంఆర్ షాపింగ్లో నేను చూపించిన శారీస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మెత్తని చీరలు చాలా బాగున్నాయండి, మస్తుగా అనిపించింది అనమాట. పట్టు శారీస్ కూడా బాగా నచ్చినాయి అనమాట నాకు. సిల్వర్ బార్డర్ వచ్చి పన్నెండు వందలని చూపించింది, బాగా అనిపించింది అనమాట. ఇక్కడికి వచ్చినాక, లోపలికి వచ్చినాక మా అమ్మకు నచ్చితే మా అక్కకు నచ్చవు, మా అక్కకు నచ్చితే మా చెల్లెలకి నచ్చవు, మా ముగ్గురికి నచ్చేది మా అమ్మకు నచ్చవు. ఏం చీరలు అట్టుండే ఇట్టుండే అని మా అమ్మకి ఏంటంటే కొంచెము వెయ్యి చెప్పి ఐదు వందలకి ఇచ్చే చీరలు అయితే నచ్చుతాయి అనమాట. ఫిక్స్డ్ రేట్ అంటే మా అమ్మ ఒప్పుకోదు అనమాట. ఇక్కడ వాళ్ళు పాతకాలం వాళ్ళు కదా, ఎక్కువ అనిపిస్తాయి. నిజమండి, కష్టం చేసుకునే వాళ్ళకి ఏదైనా ఎక్కువ అనిపించదు అనమాట. లెక్క దండిగా ఉంటే మన దగ్గర ఎంతైనా పోనీ అనుకుంటాం మనము. మిడిల్ క్లా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కదా, తక్కువ ఎంత ఎక్కువనే తక్కువ అనిపి ఎంత తక్కువనే ఎక్కువ అనిపిస్తాయి అనమాట. అలా రెండు రెండు మామూలుగా కుర్తాస్ తీసుకొని ఒక యాంకిల్ లెంత్ ప్యాంట్ తీసుకొని అయితే వచ్చేసినామన్నమాట. Bye bye friends.